ఉమ్మడి అనంతపురం జిల్లా పెనుగొండ దగ్గర జరిగిన Chandrababu నాయుడు గారి రా కదలిరా బహిరంగ సభ వేదిక మీద నుండి తెలుగుదేశం పార్టీ అధినేత వాలంటీర్ల మీద ప్రేమను ప్రేమను వ్యక్తపరిచారు. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తారట, వాలంటీర్లకు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఇస్తారట, వాలంటీర్లను బాగా చూసుకుంటాడట. కానీ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పని చేయకండి, ఏ ఒక్క వాలంటీర్లను నేను వచ్చిన తర్వాత తీసేయను, నన్ను నమ్మండి అని చెప్పి Chandrababu నాయుడు గారు అయితే వాలంటీర్ల మీద ప్రేమ కురిపించారు. ఒక్కసారిగా నాకు ఆ వ్యాఖ్యలు వినిపించగానే నా మదిలో మెదిలింది ఏంటి అంటే, అలా ఎలా Jana Sena tdp కూటమి వాళ్ళ అధికారంలోకి వచ్చారనుకోండి, ఒంటరి మహిళలను వెళ్ళి చేయబట్టి లాగుతున్నటువంటి వాలంటరీ వ్యవస్థను కొనసాగించడానికి Pawan Kalyan ఒప్పుకుంటాడా? అమ్మాయిలను మహిళలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేస్తున్నటువంటి వీళ్లను Pawan Kalyan ఒప్పుకుంటాడా? వాలంటరీ వ్యవస్థ వల్లే ముప్పై వేల మందికి పైగా మహిళలు కనిపించకుండా పోయారు అని చెప్పి అంటున్నారు కదా, మరి ఆయన ఒప్పుకుంటాడా? అసలే పవన్ కళ్యాణ్కి మహిళలంటే ఎనలేని ప్రేమ, ప్రేమ అంటే అభిమానంతో కూడిన ప్రేమ, మీరు మరో విధంగా అనుకునేరు ప్రేమ. మరి అటువంటప్పుడు ఎవరు లేనప్పుడు రెక్కీ చేసి వాలంటీర్లు ఆ మహిళలను చేపట్టి లాగుతున్నారు, ఇళ్లల్లోకి చొరబడుతున్నారు, మహిళలను అమ్మేస్తున్నారు రకరకాలుగా. మరి ఆయన ఒప్పుకుంటాడా? పోనీ Chandrababu నాయుడు గారు ఆయన గోనె సంచులు మోసే వాళ్ళు అవసరమా? Chandrababu నాయుడు గారు చెప్పిందే కదా, గోనె సంచులు మోసేవాళ్ళు. సేమ్ Chandrababu గారు కూడా అన్నారుగా, ఇళ్లల్లోకి వెళ్ళి వీళ్ళు మహిళల మీద బలవంతం చేస్తున్నారు అన్నారు ఇదే Chandrababu నాయుడు గారు. మా ఎన్నికలు వచ్చేసరికి మరి రెండు లక్షల డెబ్బై వేల మంది దగ్గర దగ్గర ఇంకా వాళ్ళ కుటుంబాలు మరి ఇన్ని ఓట్లను ఎందుకు పోగొట్టుకోవడం అనుకున్నారు? ఎన్నికలు అయ్యేంత వరకు వాళ్ళ మీద ప్రేమ కురిపించి ఏదో అంటారే, పని అయ్యేంత వరకు ఓడమల్లయ్య ఏమంటారు, ఒడ్డు చేరే వరకు ఓడమల్లయ్య, ఒడ్డు చేరిన తర్వాత బోడి మల్లయ్య అని. మరి అట్లేమన్నా చేసే ఉద్దేశమా తెలియదు. ఇప్పుడు నేను వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తా, ఒక్క వాలంటీర్ను కూడా తీసేయను, మిమ్మల్ని బాగా చూసుకుంటా, మీ ఏమంటారు మీ భవిష్యత్తు మారుస్తానని నమ్మండి అని ఇప్పుడు చెబుతూ ఉంటే, మరి ఇంతకుముందు మాట్లాడిన వ్యాఖ్యలు, వాలంటీర్ వ్యవస్థను తీసేయమని చెప్పి కోర్టులు నడుస్తున్న పిటిషన్లు, ఇవన్నీ మర్చిపోవాలా ఏమో. మరి రాజకీయ నాయకులు ఏది ఎలాగైనా కనుక ఏమంటారు వాళ్ళకు అనుకూలంగా తిప్పుకొని ముందుకెళ్తూ ఉంటారు. మరి అందులో భాగంగానేమో కావచ్చు Chandrababu గారు కూడా అలివిమాలిన ప్రేమ వాలంటీర్ల మీద చూపించడం అయితే మొదలు పెట్టారబ్బా మరి.